నేను నచ్చానా అదే చైన్ నచ్చిందా ఏంటి వీడు వస్తున్నాడేంటి పోలీసులు వదిలేశారా ఏంటి ఎవరిని ఇదో ఏంట్రా ఇది నేను కూడా అడిగేది ఏందదే బైక్ అందంగా ఉంటే సరిపోదామే

ఆ దొంగని పట్టుకొని పోలీస్ స్టేషన్ పెట్టానని కబుర్లు చెప్పారు మరి ఇదేంటి అది ఆడు నువ్వే ఉంచుకో ఏమండి యాభై కేజీల హాల్మార్క్ బంగారం మీద ఆ గిల్ట్ నాకు అస్సలు బాగాలేదండి ఆ రోజు ఆయన చేసి చేస్తుంది ఈ రోజు చేంజ్ చేస్తుంది మీకోసమేనండి తీసుకోండి హలో ఏమండి ప్లీజ్ కరకం గారు ఏమండి ఆగండి మిమ్మల్ని నాకేదైనా మ్యాచింగ్ అంటే ఇష్టం ఆ చైన్ కి మ్యాచింగ్ చెవి కమ్మలు ఉంటే ఇంకా బాగుంటుంది నేను మామిడి కూడా రానిలేదు రేదంటే ప్రాబ్లం లా ఫీల్ అవ్వద్దు బంపర్ ఆఫర్ లా ఫీల్ అవ్వాలి ఈరోజు రాత్రి నీకు వేరే స్వార్థ ఈ ఫ్యామిలీ బీరకా ఏముందిరా వెనుక నుంచి అమ్మా దమ్మ పట్టపాంది ఎటు పోయిందిరా ఇట్లా మిస్ అయ్యింది అంటారా వీడికి మిస్ అయిందిరా అరే నువ్వు అరే అది బీరకాయ కాదు బీరకాయ బావా అది జబర్దస్తిగా ఉంది మరి దాని బీరి బాటల్ ఎత్తి కాలి బాటల పడిస్తే పోతే నేను డీల్ చేస్తా చూడదు డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా మందు నేను చూడ నువ్వు ఆవకాయ బద్ద మిక్స్ అయిపోదా మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు ఒక పర ఆడస్తుంది తరుగు రావడానికి మీకు సిగ్గలేదు అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకునేది దాని సిక్కుందా అనుకో

ఆపండి ఇక్కడ ఇక్కడే ఇక్కడే తీసుకొచ్చాడేంట్రా ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందండి అండి అండి బెదరు కొండ పోయింది బెదరు ఎవడో కొట్టే ఉంటాడు నగల గురించి కొండ గురించి ఏడుస్తాడేంట్రా ఆ నగల కొండలని పెట్టా బెదరు వీడి వల్ల దానంతా నాశనమైంది అమ్మయా నగలు దాచేశాం రా ఇక్కడ సేఫ్ అంటావా ఆయన ఎవరు సత్యహరిశ్చంద్రుడు ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేం ప్రస్తుతానికి ఇదే మన సేఫ్టీ లాకర్ ఈ కేసు కొంచెం వేడి తగ్గేంత వరకు ఈ నగలిక్కడ ఉండడమే కరెక్ట్ ఒక ఆరు నెలల వరకు నీ దారి నీది నా దారి నాది ఈ ఆరు నెలలు పోలీసులు కట్టపడకుండా తిరగలే

చేస్తావు తెలియదు వాడు దొరికేంత వరకు నువ్వు నాతోటే ఉండాలి వాడు ఎలాగైనా దొరకాలి అలాగే బ్రదర్ ఆడవాళ్ళకి గతపట్టింది వాడు దొరకాలి చెప్తా నాకు సరే అదే అంటే ఎప్పుడు వికెట్ పడితే బాగున్నావు ఈ ఓవర్లో రెండు వికెట్లు పడతాయి ఐదు వేలేసుకో ఇంకా రెండు బాల్స్ ఉన్నారా రెండు వికెట్ ఎలా పడతాయి సెలవు పెట్టి మరీ చేంజ్ చేసి చెప్పు తెంపుకొని దీనికోసం దీని అమ్మ టేస్ట్ పడుతుందాతయ్య ఎవరు రాతను ఇంకా అర్థం కాలేదండి మనకు వంపలో ఎల్ఈడీ లైట్ వెళ్ళించడానికి వచ్చిన మీ చిన్న కోళ్ళలో చెప్పు తెగిపోతున్నా రేయ్ అదేనే తాతయ్య తన అనాథ పైగా మోగతి నలుగురికి చెప్పుకోలేదు కదా ఐదుగురు కలిసి తను రేపు చేయబోతుంటే అర్థమైందండి టైం కి మీరు వెళ్ళి సింగిల్ గా సోలో చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దాం తీసుకొచ్చి ఉంటారు అంతే కదా ఆపరా పెద్దలో మేము ఉంటుండే ఆడలా చూసుకుంటాడు ఆవిడకి ఏం చేయాలన్నా మేమే చేయాలి తమ్ముడు ఆవిడ గురించి నువ్వు మర్చిపో ఇక నుంచి ఆవిడని ఆటిన్ దానిలో చూసుకుంటాం రండి ఆ ఆకేసి పప్పేసి నెయ్యేసి పెడతాం అదే తనకు అయితే అంటుంది మేము అంతే ముగ్గురు నేను చెప్పింది చికెన్ ముక్క గురించి ముక్క గురించి కాదు వండి చావండి పెళ్లి కాని మొగాళ్ళు ఇంట్లో వాడపిల్లని తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా అమ్మాయిని పెడితే తప్పు కానీ ఆవిని పెడితే తప్పలేదు తాతయ్య పైగా మోగది సర్లే దా అమ్మా రేపటిలోపు నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి గేజెన్ తీసుకొచ్చి మా ఇంటి కట్టేసుకుంటానురా అంతే మరి ఎంట్రా ఇటు వచ్చావు ముప్పై ఏళ్ళు అప్పుకోసం వచ్చాను అదే సంగతి చెప్పు మరి ఏం తాకటి పెట్టడానికి వచ్చావు అనసూయాండి అందు సూర్య ఆట పిల్లలని తాకటి పెట్టుకుని డబ్బులు ఇస్తారని ఏమతో చెప్పాడు రామ్ అరే పావులు తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇస్తారా డబ్బులు ఏంటండి బాబు డాలర్ ఇస్తారు ఎందుకు కాటే పిచ్చుకోవడానికి తెలియదు అనుకుంటా దీని విషయంతో మెడిసిన్ చేస్తారు యాభై యాభై వేలు ఈ విషయానికి ఎంత విషయం ఉందా డౌట్ అంతా కాదు ఎంక్వైరీ చేసుకోండి అరే నాకు వచ్చిన డౌట్ అసలు నీ పావులో విషయం ఉందని గ్యారంటీ ఏంటిరా ఆ చీట్ చెప్తాను కాటేం చేస్తాను కాటు నేను కాదురా వేయించుకునేవాడు వేరే ఉన్నాడు అరే భద్రం ఒకసారి నీ చెయ్యి ఇటు బయటపడాయమ్మా చేతులు కాళ్ళు లేవండి బాబు ఒరే జాతకం చూడటానికి రా వెదవా నాది వంద ఏళ్ళ జీవితం అని మొన్న శరణ్ గారు చెప్పారండి అది చూడటానికి రా చెయ్యి మందే అయితే అదేంటండి జాతకం చూద్దాం చెప్పి టీకా ఇంచి టీకా కాదురా ఎదవా నాకు పాము కాటేసింది అవునరా నా పాము కాటేసిందా పరీక్ష కదా ఎందుకు భయపడతావు చెప్పండి ఒరేయ్ సత్యబాబు నీ పావులో విషయం ఉందని నమ్మాను వాటికి విరుగుడు ఇచ్చేసాయి అవునండే ఒరే ఆ కటింగ్ ఈ కటింగ్ బాగా వాడికి వచ్చేది వందారా వందతో పని అవుతా అయ్యా పేడాలి బేరలాడతారండి బాబు మీరేమంటే అయ్యో ఎలక్కుపోతే చాలా బాబోయ్

జాపతిక చూసుకో రోజు రెండు గుడ్లు నేను ఎగర పెట్టా వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చేవరికి ఈ పావు నువ్వు బిడ్డలా చూసుకోవాలా కొద్ది డబ్బుల కోసం విషయాన్ని ఇంట్లో పెట్టుకుంటావరా మళ్ళీ ఎప్పుడు కలుద్దాం నేను కాల్ చేస్తాగా బాయ్ ఏంటి కష్ట మా చూసారుగా ఉన్నారు అవును మన సోర్ణ పెళ్లి చూపలేడుగా పెళ్లి చూపలేండిరా ఫంక్షన్ ఉంది కదా చూడండి ఈ రోజు నుంచి మాకు గొడవ ఉండదు మీకు గొడవ ఉండదు నాకు నిద్ర ఉండదు నిద్ర పట్టకపోతే మురికాలు దూకి చావు ఇదొకతే దీని బతుకు జట్కా పండుగ దీని మొగుడు కాదు మనం నలిగిపోతున్నాం తెలుగు పనులు చూసుకోండి ఈ చోరణ లేదేంటి